ఈరోజు గౌరవ ఆదోని డీఎస్పీ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగింది. మా లక్ష్మమ్మ రాజరాజేశ్వరి దేవాలయం సంబంధించిన నిర్వాహకురాలు అమ్మవారు మృతిపై సమగ్రమైనటువంటి విచారణ జరపాలి. అదేవిధంగా ఆస్తుల విషయంలో పాత్రధారులు, సూత్రధారులు వెంటనే తేల్చాలి అని ప్రభుత్వం దృష్టికి ఈ యొక్క సమస్యను తీసుకెళ్తూ హిందూ భక్తుల మనోభావాల యొక్క మనోభావాలను కాపాడాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. అదేవిధంగా హిందూ భక్తులు ఎంతో భక్తి భావంతో దేవాలయం మీద నమ్మకం మీద రూపాయి రూపాయి ఈరోజు దేవాలయానికి విరాళాలు ఇచ్చినటువంటి సందర్భంలో ఆస్తులు అక్కడ ఉన్నటువంటి భక్తుల యొక్క అంచనా మేరకు సుమారు కోట్లలో ఉన్నట్లు భక్తులు తెలియజేస్తున్నటువంటి సందర్భంలో దాని విషయం మీద వెంటనే ప్రభుత్వము, రాష్ట్ర ప్రభుత్వం వెంటనే నిమగ్నమై ఈ కేసును సుమోటోగా తీసుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉందని భక్తులందరి అభిప్రాయం ఉంది. కాబట్టి జిల్లా యంత్రాంగం వెంటనే ఈ యొక్క దేవాలయం విషయంలో జరిగిన అమ్మవారి మృతి పట్ల కావచ్చు, లేకపోతే దేవాలయం ఆస్తులు కావచ్చు, ఆభరణాలు కావచ్చు, లేకపోతే మహాయోగి లక్ష్మమ్మ బ్యాంక్లో ఉన్నటువంటి దేవాలయం సంబంధించిన ఆస్తి పత్రాలు కావచ్చు, లేకపోతే నగదు కావచ్చు, లేకపోతే ఆభరణాల విషయాల్లో కూడా పూర్తి స్థాయిలో విచారణ చేసి భక్తులకు పూర్తి విషయాలను బయటపెట్టాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉందని భారతీయ జనతా పార్టీ డిమాండ్ చేస్తుంది. నా పేరు నాగరాజు గౌడ్, భారతీయ జనతా party Adoni assembly co convener.
అందరికీ నమస్కారం. గత 3 రోజుల కింద శ్రీమతి శ్రీ రాజరాజేశ్వరి అమ్మగారు స్వర్గతులైన విషయం మనకు అందరికీ తెలిసిందే. దీని మీద పలు అనుమానాలు వ్యక్తం చేస్తున్నారు కాబట్టి దానికి సంబంధించి ఏం జరిగింది అన్న దాని మీద విచారణ జరిపించి, అలాగే అమ్మవారికి సంబంధించి ఆ టెంపుల్కి సంబంధించిన ఆస్తి వివరాలు పూర్తిగా ప్రజలకు తెలియచేయాల్సిన అవసరం ఉంది. అంతేకాకుండా ఇటీవల కాలంలో కొంతమంది వైసీపీ నాయకుల పేర్ల మీద ఆ ఆస్తులన్నీ బదిలీలు అయ్యాయి అని అక్కడ ఉన్న స్థానికులైనటువంటి నివాసులు ఉంటున్నటువంటి ప్రజలు కావచ్చు, భక్తులు కావచ్చు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. అలాగే అమ్మవారి పేరు మీద మహాయోగి లక్ష్మవ్వ బ్యాంక్లో అకౌంట్ ఉంది. ఆ అకౌంట్కి సంబంధించిన డీటెయిల్స్, దాని ట్రాన్సాక్షన్స్ ఎవరు జరిపించారు, ఆ బ్యాంక్లో ఉన్నటువంటి లాకర్లో ఇటీవల కాలంలోనే వస్తువులు కావచ్చు, ఆభరణాలు కావచ్చు మాయమయ్యాయని చెప్తున్నారు. దీని మీద సమగ్రమైనటువంటి విచారణ జరిపించి ఆ అమ్మవారు చేపట్టినటువంటి ఆ ట్రస్ట్కి అక్కడ నమ్మకాన్ని కల్పించిన ప్రజలకు న్యాయం జరిపించాలని, దేవాదాయ శాఖలో ప్రజల యొక్క నమ్మకాన్ని కాపాడేందుకు ఒక పారదర్శక వ్యవస్థను ఏర్పాటు చేయాలని ఈరోజు డిమాండ్ చేయడం జరుగుతుంది. ఈ విషయంలో దీనికి సంబంధించి నిన్న ఆర్డీఓ గారికి, ఈరోజు డిఎస్పీ మేడం గారికి వినతి పత్రం కూడా ఇచ్చాము. అదే విధంగా జిల్లా స్థాయి నాయకులకి, ఎండోమెంట్ డిపార్ట్మెంట్కి, పోలీస్ డిపార్ట్మెంట్కి అందరినీ కోరడం ఒకటే, దీనికి సంబంధించిన ఎవరైతే అక్రమాలు పాల్పడుతున్నారో దీనికి విచారణ జరిపించి తగిన న్యాయం జరిపించాలని ఈరోజు భారతీయ జనతా పార్టీ తరపు నుంచి కోరుతున్నాను. ధన్యవాదాలు. Vineeta Gupta, BJMM ex general secretary.
Media మిత్రులందరికీ నమస్కారం. ముఖ్యంగా రాజరాజేశ్వరి అమ్మవారు గత 5 సంవత్సరాలుగా ఏ విధమైనటువంటి అనారోగ్యంతో బాధపడుతున్నారు, ఇక్కడ ఆదోనిలో కూడా ఏ విధమైనటువంటి వైద్యం అందించారనే పలు అనుమానాలు ఆదోని ప్రజల్లో వ్యక్తపరుస్తున్నారు. అలాగే ఆమెకు అందించినటువంటి వైద్యం సరైనదా లేక వేరే ఉద్దేశంతో వైద్యం ఒకటి చేసి ఆమెను అనారోగ్యం పాలు చేసి ఆమె ఆస్తులను కాజేయడానికి ప్రయత్నిస్తున్నారు అనేసి కొన్ని అనుమానాలు వ్యక్తమవుతున్నాయి. అదేవిధంగా అమ్మవారి దేవాలయానికి సంబంధించినటువంటి సీసీ ఫుటేజ్ ఆధారంగా ఆమె అనారోగ్యం చెందినటువంటి సమయంలో కానీ ఇతర సమయంలో కానీ ఆ టెంపుల్కి ఎవరెవరైతే వెళ్ళారు, అక్కడ ఏం జరిగింది అనేటువంటి విషయాలు ప్రజలకు తెలియపరచాలనేసి మేము ఈరోజు తెలియజేస్తా ఉన్నాం. అలాగే చనిపోయే సమయంలో ఆమె ఇంటికి కొంతమంది వైసీపీ నాయకులు వెళ్ళారనేటువంటి సమాచారం ఆదోని ప్రజల్లో గట్టిగా వినిపిస్తున్నది. అలాగే రాత్రికి రాత్రి ఆ ఆస్తులకు సంబంధించినటువంటి పత్రాలు, బంగారు ఆభరణాలు అయితేనేమి, డబ్బు అయితేనేమి కొన్ని సంచుల్లో తీసుకువెళ్లారనేటువంటి విషయాలు కూడా గట్టిగా వినిపిస్తున్నాయి. ఈ విషయం పట్ల ఉన్నతాధికారుల దృష్టి కూడా మేము భారతీయ జనతా పార్టీ తరఫున తీసుకువెళ్తాము. పూర్తి విచారణ జరిపి ఆదోని ప్రజల ముందు అమ్మవారికి సంబంధించినటువంటి ఆస్తులను ప్రజల ముందు తెలియపరచాలని కోరుకుంటా ఉన్నాను నేను. నా పేరు నాగార్జున, భారతీయ జనతా పార్టీ సెంట్రల్ మండల అధ్యక్షులు.
అందరికీ నమస్కారములు. హనుమాన్ నగర్లో వెలిసినటువంటి శ్రీ రాజరాజేశ్వరి దేవాలయపు వ్యవస్థాపకురాలు శ్రీ రాజరాజేశ్వరి అమ్మగారు మొన్నటి రోజు శివైక్యమైంది. అటు తర్వాత దేవాలయంలో అనేక విధాలమైనటువంటి మార్పులు జరుగుతున్నాయి. అమ్మవారి యొక్క ఆస్తులను కాజేయాలని, టెంపుల్ యొక్క ఆస్తులను కాజేయాలని అనేక మంది ఆ టెంపుల్లో చేరుతున్నారు. ఈ విషయమై మేము నిన్నటి రోజు సబ్ కలెక్టర్ గారికి వినతి పత్రం ఇచ్చినాము. అలాగే ఈరోజు డిఎస్పి మేడం గారు కూడా ఇవ్వడం జరుగుతూ ఉంది. మాకు ఉన్న అనుమానాలు ఏమంటే, ఆ ఆస్తి ఏదైతే ఉందో దానికి పరిరక్షణ ప్రభుత్వ పరంగా జరగాల. మాకు ఇంకొక ఇన్ఫర్మేషన్ ఏమొచ్చిందంటే, రేపటి రోజు ఆ టెంపుల్కి సంబంధించిన ఆస్తుల వివరాలన్నీ లెక్క పెడతామంటున్నారు. ఈ యొక్క లెక్క పెట్టడము ఎవరైనా ఒక ప్రభుత్వ అధికారి ముందుండి వాళ్ళ ఆధ్వర్యంలో చేస్తే బాగుంటుందని. అలాగే ఆ టెంపుల్లో నమ్ముకుని చాలా సంవత్సరాల నుంచి పనిచేసిన వాళ్ళు మన అక్కడ ఉన్నారు. వాళ్ళని కూడా న్యాయం చేయాలి. ఎందుకంటే వాళ్ళు మొత్తము తమ కుటుంబాన్ని వదిలి అక్కడే ఉండి అమ్మ సేవను చాలా సంవత్సరాల నుంచి చేసినారు. అలాగే అర్చకులుగా ఉన్నటువంటి వాళ్ళని కూడా, అలాగే అక్కడ మనకు మామూలుగా రోజు దేవాలయము శుచి శుభ్రత అంటే ఊడ్చడం చేసే వాళ్ళను కూడా సరైన న్యాయం చేయాలా. ఈ విషయంపై మనం అందరూ చేయాలని. తర్వాత అమ్మ యొక్క ఆస్తులు ఎక్కడైతే ఉన్నాయో, ముఖ్యంగా మహాయోగ లక్ష్మంలో ఉన్నటువంటి ఆస్తులు ఏమేమి ఉన్నాయో, ఎప్పుడెప్పుడు ఉన్నాయో దాని లెక్కలు కూడా అందరికీ, అంటే అందరి సమక్షంలో అందరికి తెలిసేటట్లు చేయాలని మేము కోరుకుంటున్నాము.
పరిరక్షించాలి, పరిరక్షించాలి.
రాజరాజేశ్వరి ఆస్తులను పరిరక్షించాలి.
రాజరాజేశ్వరి దేవాలయ ఆస్తులను
పరిరక్షించాలి.
ఆ రాజరాజేశ్వరి దేవాలయ ఆస్తులను
పరిరక్షించాలి.
ఆర్కే డెంటల్ క్లినిక్ గత 25 సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆణిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై, మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి RK dental clinic, shop number 19/417, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, ఆదోని. Contact phone 08512251525, cell 7396003394.